కేంద్ర మాజీ మంత్రి kotla suryaprakash reddy Congress కు గుడ్ బై చెప్పనున్నారా? కోట్ల ఏ పార్టీలో చేరతారు? కోట్ల కాంగ్రెస్ ను వీడితే ఆ పార్టీకి ప్రత్యామ్నాయం ఎవరు? కోట్ల టీడీపీలో చేరితే తలెత్తే రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి? కర్నూలు జిల్లాలో ఇదే చర్చ. కర్నూలు జిల్లా తాజా రాజకీయ పరిస్థితులపై మా రిపోర్టర్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కర్నూలు జిల్లాలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. మాజీ కేంద్ర మంత్రి kotla suryaprakash reddy కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. విజయవాడలో 2 రోజుల పాటు జరిగిన కీలక సమావేశంలో తలెత్తిన పరిణామాలు, అలాగే ఢిల్లీలో రాహుల్ గాంధీ చంద్రబాబు భేటీ తర్వాత పరిణామాల నేపథ్యంలో మాజీ మంత్రి kotla suryaprakash reddy ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో సూర్యప్రకాష్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం ఉంది. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే పార్టీ పూర్తిగా నష్టపోతుంది, పార్టీలో ఉన్నవారు కూడా బయటికి వెళ్లే అవకాశం ఉందన్న అసంతృప్తిని కీలక సమావేశంలో kotla suryaprakash reddy వ్యక్తం చేశారు. ఆయనతో పాటు మరికొందరు కూడా ఒంటరి పోరును వ్యతిరేకించారు. అయితే ఈ పరిస్థితుల్లో పార్టీని వీడడం తప్ప మరో మార్గం లేదని కోట్ల సన్నిహితులు ఆయనపై ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తోంది. అయితే గత 4.5 సంవత్సరాలుగా కోట్లను కాంగ్రెస్ పార్టీ నుంచి వీడాలని ఆయన సన్నిహితులు, మద్దతుదారులు కూడా ఒత్తిడి తెస్తున్నప్పటికీ ఆయన ఎప్పటికప్పుడు వారిస్తూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీ వీడితే రాజకీయాల నుంచి దూరం కావాలి తప్ప మరో పార్టీ చేరకూడదని వారికి నచ్చజెబుతూ చెప్పారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మరింత బలహీనపడే అవకాశం ఉంది, ఒంటరిగా పోటీ చేస్తే మరింత నష్టపోతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు పార్టీ దూరం అవుతుంది, తాము కూడా ప్రజలకు దూరం అయ్యే పరిస్థితి ఉందని కోట్ల సన్నిహితులు ఆయనతో తీవ్ర స్థాయిలో వాగ్వివాదానికి దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని వీడాలని కోట్ల కూడా నిర్ణయించుకున్నట్లు సమాచారం ఉంది. అయితే రేపు ఉదయం 10 గంటలకి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలు తీసుకొని ఏ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకోవాలనుకున్నారు. అయితే రేపటి సమావేశాన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. 2-3 రోజుల తర్వాత మరి సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే రాజకీయ భవిష్యత్తును నిర్ణయించుకోవాలని ఆయన భావిస్తున్నారు. అంటే ప్రధానంగా కోట్ల సన్నిహితుల్లో 2 అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు టీడీపీలో చేరాలని, మరికొందరు వైసీపీలో చేరాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే కోట్ల మాత్రం టీడీపీలో చేరేందుకే సుముఖంగా ఉన్నారని కోట్ల సన్నిహితులు చెబుతున్నారు. జగన్తో జగన్ అనుభవం, వయస్సు రీత్యా ఆయనతో కలిసి కోట్ల పనిచేసే పరిస్థితులు లేవు. అలాగే గతంలో కోట్ల కుటుంబానికి వైఎస్ కుటుంబానికి బద్ద వైరం ఉంది. ఈ పరిస్థితుల్లో కోట్ల వైసీపీలో చేరడానికి సుముఖంగా లేరని ఆయన మద్దతుదారుల నుంచి సమాచారం వస్తుంది. అయితే నిజంగా కోట్ల టీడీపీలో చేరితే జిల్లా రాజకీయాలు కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కోట్ల కర్నూలు ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నారు. టీడీపీలో కోట్ల కర్నూలు ఎంపీ స్థానానికి బుట్టా రేణుక పోటీ పడుతున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ కూడా ఆమె ఉన్నారు. వైసీపీ నుంచి బుట్టా రేణుక టీడీపీలో చేరారు. ఈ పరిస్థితుల్లో కోట్ల టీడీపీలో చేరితే కర్నూలు రాజకీయాలు కూడా మారున్నాయి. అభ్యర్థుల ఎంపిక కూడా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజంగా కోట్ల టీడీపీలో చేరితే కర్నూలు ఎంపీతో పాటు ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కూడా ఆయన కోరే అవకాశం ఉంది. కర్నూలు ఎంపీ అలాగే డోన్ లేదా పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా కోట్ల కుటుంబం కోరే అవకాశం ఉంది. ఇదే జరిగితే బుట్టా రేణుక ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఏ అభ్యర్థిత్వాన్ని ఆశిస్తారు అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశమైంది. అంటే కోట్లకు కర్నూలు ఎంపీ స్థానాన్ని ఇస్తే బుట్టా రేణుకకు రాజ్యసభ టికెట్ ఇస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇదంతా కోట్ల టీడీపీలో చేరడం దాదాపు ఖరారైతే ఈ పరిణామాలన్నీ కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో కోట్లకు బలమైన వర్గం ఉందని కోట్ల వర్గీయులు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో టీడీపీ బలపడుతుంది, తమకు ఖచ్చితంగా కర్నూలు ఎంపీ స్థానం కూడా టీడీపీ ఇస్తున్న అభిప్రాయం ఆ వర్గంలో కనిపిస్తుంది. మొత్తం మీద జిల్లా రాజకీయాలు ఒక కుదుపుగా చెప్పుకోవచ్చు. ఏపీలో కాంగ్రెస్ లోనే చాలా మంది నాయకులు ఇప్పటికే పార్టీని వీడి వెళ్లిపోయారు. అతి కొద్ది మంది ముఖ్య నాయకులు మాత్రమే కాంగ్రెస్ లో ఉన్నారు. కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఒకే ఒక దిక్కుగా kotla suryaprakash reddy కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయనే కాంగ్రెస్ పార్టీని వీడితే ఇక్కడ దాదాపు కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుంది. ప్రస్తుతం బైరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక బైరెడ్డి జిల్లా మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించాల్సిన పరిస్థితులు ఇక్కడ ఏర్పడుతున్నాయి. ఇది ఇక్కడ జిల్లా రాజకీయ తాజా పరిస్థితులు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Kurnool.